పోరాటాల కిల్లాగా భారతదేశంలోనే పాలక వర్గాలకి చెమటలు పట్టేలాగున, ఉచ్చబడేలాగున చేసినటువంటి ఉత్తర తెలంగాణ వీర కిషోరాలకి మరొక్కసారి విప్లవ జోహార్లు చెప్తూ, మనందరం కూడా, మన ఇక్కడికి వచ్చిన అందరూ కూడా రవి చనిపోలేదు అని గట్టిగా ఒక్కసారి గట్టిగా ఒక్కసారి చెప్పండి. రవి, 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 గణేష్, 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 ఉదయ్. జోహార్ గారు చనిపోలేదు. ఉదయ్, ఉదయ్. ఇంతకి ఇట్లాంటి లాభం లేదు. అమిత్ షా మోడీలకి ఉచ్చబడేలాగున మీరు అనాలా? ఇట్లాంటి ఎట్లయితుంది? రవి, రవి, ఉదయ్, ఉదయ్, గణేష్, గణేష్. రవి చనిపోలేదు, గణేష్ చనిపోలేదు, ఉదయ్ చనిపోలేదు. వాళ్ళకి చావు లేదు. మనలాంటి వాళ్ళకి చావు ఉంటది, మనలాంటి వాళ్ళకి చావు ఉంటది. వాళ్ళకి చావు లేదు, వాళ్ళకి దశ దిన కంటలు లేవు, వాళ్ళకి పుట్టబెట్టు లేదు. వాళ్ళకు ఉన్నదల్లా కూడా ఈ భారతదేశంలోని ఈ భారతదేశంలోని నూట నలభై ఐదు కోట్ల ప్రజల బతుకులు మారాలనేదే వాళ్ళ ఆకాంక్ష. వెలిశాల నుంచి వెలిశాల నుంచి ఇక్కడ ఆయన చదువుకున్నప్పుడు, చిన్నప్పుడు మీ అందరితోటి ఆటలాడి ఉంటాడు, కబడ్డీ ఆడి ఉంటాడు, చిరగోని ఆడి ఉంటాడు, ఈతలు కొట్టి ఉంటాడు. మీరు పాటలు మాటల్లో కూడా ఆయనతోటి ఎంతో మంది కూడా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు ఎంతో మంది ఇక్కడ ఉండే ఉంటారు. మరి రవణ ఇవాళ మనకి ఏ సందేశం ఇచ్చిండు? రవణ మనకి చెప్తుంది ఏంటిది? అక్కడ ఉన్నటువంటి ఆ రవణ కావచ్చు, ఆ ఆజాద్ కావచ్చు, ఇంకా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనకి చెప్తున్నది ఏంటిది? మీరందరు రండి, జోహారు చెప్పండి, కన్నీళ్లు పెట్టండి, పెట్టిన చికెన్ మటన్ తినండి, మళ్ళా ఇండ్లకు పోండి, పాలకులకు ఓట్లేయండి. మట్ల ఓట్లేసుకుని మళ్ళీ వాళ్ళు గుంజుతా ఉంటే, వాళ్ళు చంపుతా ఉంటే, వాళ్ళు చిత్రహింసలు పెడతా ఉంటే పడమని మనకు చెప్పలే. చెప్పడానికి వాళ్ళు లేరు ఇక్కడ. వాళ్ళు మనకు చెప్తున్నది ఏంటిది? వాళ్ళు మనకు చెప్తున్నదల్లా కూడా ఈ భారతదేశం, ఈ భరతమాత మనది, ఈ భారతదేశంలో ఉన్న సంపద అంతా కూడా మనది అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ ఊరు మనది, ఈ వాడ మనది, ఈ గల్లి మనది, ఈ చెట్టు మనది, ఈ కొండ మనది, ఈ మనది, ఈ నది మనది, ఈ అడవి మనది, సమస్త భారతదేశ సంపదంతా కూడా ఇది మనది అనేదే గణేష్ అన్న, రవన్న, ఉదయన్న మనకి చెప్పింది. ఉదయన్నకు చావు లేదు, ఉదయన్నని ఎవరు చంపలేడు. ఓ అమిత్ షా మోడీలారా, ఓ అమిత్ షా మోడీలారా, మీరు చంపిందని అల్లూరి జిల్లాలో, అల్లూరి జిల్లాలో స్వతంత్ర భారతదేశంలో మన్యం పోరాటంలో, ఆదివాసీ పోరాటంలో వీరకిషోరంగా ఉన్నటువంటి ఆ అల్లూరి జిల్లాలో మీరు గణేష్ అన్న రక్తపు బిందువులని అక్కడ చిందించడం అనుకుంటున్నారు. అవి రక్త బిందులు కాదు, అవి విప్లవ విప్లవ విత్తనాలు, అవి అవి విప్లవ విత్తనాలు అవి అని మనం గొంతెత్తి చాటాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక్కడ చాలా మంది ఇంతకుముందు ఎవరో మిత్రుడు, నువ్వు అనుకుంటురా, ఇంతకుముందు ఈయన ఎందుకో గాని పోలీసులు చనిపోవద్దు, నక్సలైట్లు చనిపోవద్దు, పేద ప్రజలైనా పోలీసులు చనిపోవద్దు, పేదల కోసం పోరాటం చేస్తున్నా నక్సలైట్లు చనిపోవద్దని నువ్వే కదా అన్నది. నువ్వే అన్నది. మరి మీరిద్దరు చనిపోవద్దు, మరి ఎవరు చనిపోవాలో చెప్పు, ఎవరు చంపాలో చెప్పు.
అయ్యా, మాకు కొన్ని పరిమితులు ఉన్నాయి. రాజ్యం రావాలి, విప్లవం గెలవాలి, ప్రజలు భూమితోటి దున్నేవానికే భూమి కావాలి. కానీ ఈ నినాదంతో కొట్లాడుతున్న నక్సలైట్లు సావద్దు, అలాగే పోలీసులు కూడా రావద్దని ఎందుకంటున్నామంటే ఇక్కడ రక్తపాతం అనేది సాగద్దు. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం ప్రకారం దొరకబట్టాలి, తీసుకురావాలి, కోర్టులో అప్పగించాలి. కానీ అక్కడ జరుగుతున్నది ఏంటంటే ఒక తూట పడంగానే కాలో చేయిరిగితే వాళ్ళని చిత్రహింసలు పెట్టి మళ్ళా చంపుతున్నారు. కాబట్టి దయచేసి అన్నలు రావద్దు, పోలీసులు రావద్దని నేను మనసారా కోరుకుంటున్నాను.
కానీ ఎవరు చావాలో చెప్తలేడు, ఎవరి చంపాలో చెప్తలేడు, ఎవరి చంపాలో గణేష్ అని చెప్పిండు మనకి, ఎవరి చంపాలో రవన్నీ చెప్పిండు మనకి, ఎవరిని ఎంతమందించాలో రవన్నీ చెప్పిండు మనకి, ఎవరిని భూస్థాపితం చేయాలో రవన్నీ చెప్పిండు మనకి. గా సందేశమే ఇక్కడి నుంచి మనం తీసుకొని పోవాలి. ఎవరి చంపాలో చంపకపోతే దోపిడీని చంపాలి, దోపిడీని చంపాలి, అంటరానితనాన్ని చంపాలి, పెట్టుబడిదారులని చంపాలి అని చెప్పకపోతే సన్నాయి నొక్కులతోటి విప్లవాలు రావు. సన్నాయి నొక్కులతోటి సన్నాయి నొక్కులతోటి ప్రజారాజ్యం రాదు. సన్నాయి నొక్కులతోటి దళితుల, ఆదివాసీల, గిరిజనుల, బహుజనుల రాజ్యం ఉత్తరమే రాదు. బహుజన రాజ్యం, దళితుల రాజ్యం, ఆదివాసీల రాజ్యం, గిరిజనుల రాజ్యం, పేదోళ్ళ రాజ్యం అంటే అది ఉత్తరమే రాదు.
అది ఉత్తగానే వస్తుందంటే నా కన్న తల్లి, నా కన్న తల్లి నాకు జన్మనిచ్చినాడు, నాకు జన్మనిచ్చినాడు. నా తల్లి తను చనిపోతుందని తెలిసి, తను చనిపోతుందని తెలిసి నా బిడ్డ క్షేమంగా ఉండాలని, నా బిడ్డ క్షేమంగా ఉండాలని రక్తాన్ని ఏరులై పారించి నా తల్లి నాకు జన్మనిచ్చింది. ఒక జన్మలోనే, ఒక జన్మలోనే అంత త్యాగం ఉంటది. ఒక బిడ్డ త్యాగంలోనే, ఒక బిడ్డ త్యాగంలోనే అంత త్యాగం ఉంటది. మరి నూట నలభై ఐదు కోట్ల ప్రజల బతుకులు మారాలంటే తినడానికి తిండి, కట్టడానికి బట్టలు, ఉండడానికి ఇల్లు, అవి రావాలంటే మంత్రాలకు చింతకాయలు రాలవు మిత్రమా, మంత్రాలకు చింతకాయలు రాలవు. మంత్రాలకి చింతకాయలు రాలుతాయి అనుకుంటే అది మన భ్రమ అవుతుంది, అది మన అవివేకం అవుతుంది, అది మన మూర్ఖత్వం అవుతుంది. మన కర్మ సిద్ధాంతంలోనే కొన్ని వందల వేల సంవత్సరాలు మనం బతికాం. అరే నీకెందుకు యాక్సిడెంట్ అయిందంటే, నీకెందుకు రోగం వచ్చిందంటే అది నా తలరాతని మనకి పెద్దోళ్ళు చెప్పిండు, ఆ ఆ బాంబరోళ్ళు చెప్పిండు, ఆ మనవాదులు చెప్పిండు. అదే మనం చెప్పుకుంటా పోతా ఉన్నాం. కానీ పరీక్ష ఫెయిల్ అయితే ఎందుకు ఫెయిల్ అయినామంటే నా తలరాత అంటాం, పంట పండలేదంటే అది నా తలరాత అంటాం. కానీ ఈ తలరాత రాసినోడు ఎవడు? ఈ తలరాత రాసినోడు ఎవడు? ఈ తలరాత ఎవ్వరు రాయలే. తలరాత రాసినట్టుగా మనకి భ్రమలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో ఈ దేశంలో రవీంద్ర గణేష్ అన్న, ఉదయన్న ఆశయాలు నెరవేరాలంటే మనందరం ఇక్కడి నుంచి మన ఊర్లోకి పోయిన తర్వాత మనం చేయాల్సిన పని చేయకలేకపోతే మనం ఉత్తగానే ఇక్కడికి వచ్చినాం, జోహాలు చెప్పినాం, ఏడ్చుకున్నాం, ఆలింగనాలు చేసుకున్నాం, మనం ముచ్చట్లు పెట్టినాం, మళ్ళీ పోయినామంటే దీనివల్ల ఏమి లాభం లేదు, లక్షల రూపాయల ఖర్చు తప్ప. కాబట్టి ఇక్కడి నుంచి ఒక సందేశం తీసుకొని పోవాలి. ఇక్కడి నుంచి ఒక రకమైనటువంటి ఒక ఆదేశాన్ని, ఒక ప్రతిజ్ఞని మనం ఇక్కడి నుంచి తీసుకొని పోగలగాలి. తప్పదు, నిర్బంధాలు తప్పవు, అరెస్టులు తప్పవు, జైలు తప్పవు, లాఠీ తూటాలు కాయలు తప్పవు. చివరికి ప్రజల కోసం మరణించడం తప్పదు. ఆ మరణం లేందే, ఆ మరణం లేందే, ఆ త్యాగం లేందే నూతన వ్యవస్థ రాదనేదే మనం తెలుసుకోవాలి. మనోళ్ళు చాలా మంది శాంతి శాంతి అంటా ఉన్నారు, కానీ మోడీ అమిత్ షానేమో ఓ ఓ ప్రజలారా, ఓ దళితులారా, ఓ ఆదివాసీలారా, ఓ బహుజనులారా, మీ శాంతి కాదు నాకు కావాల్సింది. మాకు కావాల్సిన శాంతి అదాని అంబానీల శాంతి కావాలని ఆయన వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారు. మరి వాళ్ళకి ఏ శాంతి కావాలి? అదాని అంబానీల శాంతి కావాలి, ప్రజల శాంతి కాదు, బహుజనుల శాంతి కాదు, ఆదివాసుల శాంతి కాదు, బహుజనుల రాజ్యం కాదు వాళ్ళకి కావాల్సింది. అది మనకు తెలియకపోతే అమిత్ షా మోడీలకి, ఈ మనువాదులకి వాస్తవంగా చెప్పాలంటే ఈ అమిత్ షా మోడీలు కావచ్చు, బీజేపీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, వాళ్ళు ఈ దేశ ద్రోహులని ఇక్కడ నుంచి అందరు కూడా ఒక్కసారి గొంతెత్తి చాటాలి. అమిత్ షా మోడీలు, అమిత్ షా మోడీలు దేశ ద్రోహులనండి, దేశ ద్రోహులనండి. అమిత్ షా మోడీలు అమిత్ షా మోడీలు అమిత్ షా మోడీలు నక్సలైట్లు, నిజమైన దేశభక్తులు, నక్సలైట్లు, నక్సలైట్లు, నక్సలైట్లు.
దేశ ద్రోహులు, దేశ ద్రోహులు, దేశ ద్రోహులు,
ఓరి అమిత్ షా మోడీ, ఓరి మనువాదులారా, మీరు ఈ దేశస్తులే కాదు, మీరు ఈ దేశస్తులే కాదు, మీరు ఆర్యులు, మీరు మనువాదులు, ఈ దేశ ద్రోహులని మనం గొంతెత్తి చాటకపోతే ఇక ఇక గిట్లనే నడుస్తుంటది. మనం పాటలు పాడుతుంటాం, ముచ్చట్లు చెప్తుంటాం, ఓట్ల నాడు ఓట్లేస్తూనే ఉంటాం, గెలిచేటోడు గెలుస్తూనే ఉంటాడు. ఇక్కడికి ఎమ్మెల్యేలు కూడా వచ్చిపోయిండ్రు, మాజీ ఎమ్మెల్యేలు కూడా వచ్చిపోతారు, ఎమ్మెల్సీలు వచ్చిపోతారు. ఇక్కడ కూడా చాలా మంది సర్పంచులు ఉండొచ్చు, మాజీ సర్పంచులు ఉండొచ్చు, మాజీ ఎంపీటీసీలు ఉండొచ్చు. ఓనా ఓనా సివిల్ డ్రెస్ లో ఉన్నటువంటి, కాగితాల్లో రాసుకుంటున్నటువంటి ఓ నా పోలీసు మిత్రులారా, మీ బతుకులు మీ బతుకులు మారాలంటే నీకంటే ఉద్యోగం వచ్చింది, నీ తమ్ముడికి ఉద్యోగం రావాలంటే, నీ చెల్లెకి ఉద్యోగం రావాలంటే, ఆ ఊర్లో మీ తల్లిదండ్రులు కాళ్ళ చెప్పులు, ఒంటి నిండా బట్టలు, నెత్తికి నూనె ఉండాలంటే ఓ పోలీసులారా, ఓ పోలీసులారా, మీ జీతాలను చూసి మీ పై ఆఫీసర్లు చెప్పిందాన్ని చూసి మర్చిపోకుర్రి. రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో మీకు జీతాలు రావు, ఇక మీకు జీతాలు రావు. ఆర్ఎస్ఎస్ వాళ్ళే వాళ్ళే పోలీసులు అవుతారు, వాళ్ళు వాళ్ళే పోలీసులు అవుతారు, వాళ్ళు వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి, ఇంకెవరికి రావు ఈ దేశంలో. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు రవన్న గణేష్ అన్న ఆశయాలని మన గుండెల నిండా పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చినాం. పాటలు వినాలి, వద్దది కాదు. పాటలు ఈ చెవితోటి వింటాం, ఈ చెవితోటి పోతాయి. మాటలు ఇక్కడ వింటాం, ఇక్కడ పోతాయి. కానీ మన ఊర్లలో పోయిన తర్వాత, మన ఇళ్ళలో పోయిన తర్వాత, మన గ్రామాలకు పోయిన తర్వాత మనం ఏం చేయాలి? ఇక్కడ చాలా మంది అమరవీరుల కుటుంబ వాళ్ళు ఉన్నారు. చాలా మంది మాజీ నక్సలైట్లు ఉన్నారు. ఓ నాకైతే పొద్దు నుంచి సుమారు ఒక రెండు మూడు వందల మంది మాజీ నక్సలైట్లు పడ్డారు. ఓ మాజీ నక్సలైట్లారా, ఓ మాజీ నక్సలైట్లారా, మనం ఏం చేయాలో నిర్ణయించుకోవాలి. మనం ఏం చేయాలో నిర్ణయించుకోవాలి. పోలీసులకి, రాజ్యానికి, పాలకులకి భయపడుతూ బతుకుదామా? వాళ్ళకి భయపడుతూ బతుకుదామా? కాబట్టి ఇవాళ ఇక్కడ ఇక్కడ ఉన్నోళ్ళు కనుక వీళ్ళందరూ మళ్ళా వీళ్ళందరూ మళ్ళా దీంట్లో సగం మందైనా విప్లవం విప్లవం అని అరిస్తే అని అరిస్తే ఈ పాలకులు వింటారా? ఈ రాష్ట్రంలో ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న బండి సంజయ్ ఈ రాష్ట్రంలో తిరుగుతాడా? ఈ రాష్ట్రంలో ఉన్న కిషన్ రెడ్డి ఈ రాష్ట్రంలో తిరగలుగుతాడా? తిరగలేడు. కానీ మనం అనాలంటే మనకు కూడా జర భయం అవుతుంది, మనకు అనుమానం కలుగుతుంది. ఓ నన్ను పట్టుకపోతారేమో, నన్ను కేసులు పెడతారేమో. అరే ఇంకెన్నేళ్ళు బతుకుతాం మనం, ఇంకెన్నేళ్ళు బతుకుతాం? సత్తుకుంటూ సత్తుకుంటూ బతకడం కంటే, సత్తుకుంటూ సత్తుకుంటూ బతకడం కంటే ఒక్కరోజు ఈ ప్రజల కోసం మరణిస్తే అంతకంటే గొప్పదేంటిది? అంతకంటే గొప్పదేంటిది? ఓ రవన్నా, ఓ రవన్నా, నీవు ఈ వెలిశాల ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నావు? ఓ రవన్నా, మీ కుటుంబ సభ్యులకి, గాజర్ల కుటుంబ సభ్యులకి, మిగిలిపోయిన అశోక్కి ఏం చెప్పదలుచుకున్నావు? ఓ రవన్నా, ఓ ఉదయన్నా, నీవు అశోక్కి ఏం చెప్పదలుచుకున్నావు? నీ కొడుకు, నీ అన్న కొడుకు నవీన్కి నీవేం చెప్పదలుచుకున్నావు? నీ అన్నకి, నీ సమ్మన్నకి ఏం చెప్పదలుచుకున్నావు? నీతో ఆడిన కబడ్డీ ఆడినా, చిన్నగోడు ఆడినా, ఈతలు కొట్టినా నీ ప్రజలకి నువ్వేం చెప్పదలుచుకున్నావు? కాబట్టి ఈరోజు ఒక్క వెలిశాల ముద్దు బిడ్డ కదా ఆయన, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఓ రవన్నా, నీ ఒడిశాకి ఏం చెప్పదలుచుకున్నావు? ఓ రవన్నా, నీ ఛత్తీస్గఢ్కి ఏం చెప్పదలుచుకున్నావు? ఓ రవన్నా, నీ మహారాష్ట్రకి ఏం చెప్పదలుచుకున్నావు? ఓ రవన్నా, నీ మధ్యప్రదేశ్కి ఏం చెప్పదలుచుకున్నావు? ఓ రవన్నా, నీ ఉద్యమ సహచరులైనటువంటి నీ కేంద్ర కమిటీ సభ్యులకి ఏం చెప్పదలుచుకున్నావు? ఓ రవన్నా, నిన్ను కంటికి రెప్పలాగా కాపాడినా, నిన్ను కంటికి రెప్పలాగా కాపాడినా నీ పిఎల్జీకి ఏం చెప్పదలుచుకున్నావు అనేదే ఇవాళ అందరం ఇక్కడ మాట్లాడుకుంటా ఉన్నాం. ఇక్కడ అదే మాట్లాడుకుంటా ఉన్నాం. అది మాట్లాడుకోవడానికే వచ్చింది. రవన్న రవన్న చనిపోలేదు, మనందరికీ గొప్ప సందేశం ఇవ్వడానికే ఇక్కడ వేదిక మీద తనొక్కడు ఇక్కడ కూర్చున్నాడు. ఆయనే ఇంతకుముందు అశోక్ చెప్పినట్టు ఆయనే మన ముఖ్య అతిథి. ఎవరైనా ఎవరైనా ఈరోజు ఈ వేదికకి ముఖ్య అతిథి ఎవరు? ఎవరు ఎవరు? గాజర్ల రమణ్ణే మన ముఖ్య అతిథి. కానీ ఆయన మాటల్ని మన నోట్లో పెట్టి చెప్పిస్తా ఉన్నాడు. అశోక్ నోట్లో పెట్టి చెప్పిస్తున్నాడు, మా నోట్లో పెట్టి చెప్తున్నాడు, ఇంకా ఇక్కడ మాట్లాడే వాళ్ళందరి నోట్లలో ఆయన మాటలు పెట్టి ఆయన చెప్పిస్తున్నాడు. ఆడ కూర్చున్నాడు, ఆడ కూర్చొని ఓ ఇన్నయ్య, ఓ అశోక్, ఓ లక్ష్మణ్, మీరేం చేస్తున్నారు, మీరేం మాట్లాడుతున్నారు అని అక్కడ కూర్చొని మా కళ్ళల్లో కళ్ళు పెట్టి ఆయన చూస్తా ఉన్నాడు. ఆయన ఆయనకి చావు లేదు, ఆయనకు మరణం లేదు. ఈ దేశంలో ఈ దేశంలో పీడితుల రాజ్యం, బహుజనుల రాజ్యం, ఆదివాసుల రాజ్యం, దళితుల రాజ్యం వచ్చేంత వరకు ఆయనకు చావు లేదు. చాలా మంది ఏమంటా ఉన్నారంటే చర్చలు చర్చలు అంటా ఉన్నారు, చర్చలు చర్చలని మాట్లాడుతూ ఉన్నారు. పులి పులి పిల్లితో చర్చ చేస్తుందా? చేస్తుందా ఎక్కడన్నా? పులి పిల్లితోటి చర్చ చేస్తుందా? చేస్తుందా? నువ్వేనా చూస్తావా? చేయదు. తోడేలు తోడేలు మేకతోటి స్నేహితం చేస్తుందా? చేస్తుందా ఎక్కడన్నా? గద్ద గద్ద కోడి పిల్లతోటి ముద్దాడుతుందా? గద్ద కోడి పిల్లని ముద్దాడుతుందా? ఇక్కడ చూసిండ్రా? మరి ఇప్పుడు కోళ్ళు ఉన్నాయో మీ అందరికి తెలియదు, కానీ అది ఏం చేస్తుంది? అది వాళ్ళు గద్దలు, వాళ్ళు పులులు, వాళ్ళు పొటే వాళ్ళు పొడేలు వాళ్ళు. కాబట్టి ఈ చర్చలు చర్చలు వాళ్ళు పాకిస్తాన్తో చర్చలు చేసిండ్రు, మనతో ఎందుకు చేయరంటే పాకిస్తాన్ వాడు వాళ్ళు దొంగలు కాబట్టి, వీడు దొంగ కాబట్టి దొంగలు దొంగలు చర్చలు చేసుకుంటారు, దొంగలు దొంగలు చర్చలు చేసుకుంటారు. వాడొక దొంగ, వాడు ఆ దేశంలో ఆ దేశంలో ఆ ప్రజలకి ఆ ప్రజలకి వాడు ఒక దొంగ, వాడొక మోసగాడు. ఈ దేశంలో వీడొక మోసగాడు, వీడొక దొంగ. కాబట్టి ఆ దొంగ ఈ దొంగ చర్చలు చేసుకుంటారు కానీ గద్ద కోడి పిల్లని ముద్దాడుతుందని ఎవడు నమ్మడు. కాబట్టి ఈ చర్చలో ఈ చర్చలన్నీ కూడా ఏదో మనం మాట్లాడుకోవడానికి మనం మాట్లాడుకోవడానికి ఉపయోగపడేదే కానీ శాంతి కూడా, శాంతి ఈ దేశంలో ఎవరు శాంతి కావాలి, ఎవరు శాంతి కోసం రవణ తన జీవితాన్ని సుదీర్ఘ ప్రయాణాన్ని ఆయన కొనసాగించిండో మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ రెండు చేతులు జోడించి వేడుకునేది ఒక్కటే, మీరందరూ కూడా ఇక్కడి నుంచి అమ్మా మగవాళ్ళు అప్పుడప్పుడు మర్చిపోతాం, మాలాంటి వాళ్ళ మేము అప్పుడప్పుడు మర్చిపోతాం. జర అక్కలారా, చెల్లెళ్ళారా, వలారా, జర మాకు సోయి తెప్పియండి, మాకు సోయి తెప్పియండి. మీరెక్కడ మీటింగ్ పోయి మీరెక్కడ మీటింగ్ పోయి ఏం నేర్చుకొని వచ్చినావు? ఓ మొగుడా, నువ్వెక్కడ మీటింగ్ పోయి ఏం నేర్చుకొని వచ్చినావు? ఓ బిడ్డ, ఆ మీటింగ్ పోయి ఏం నేర్చుకొని వచ్చినావు? ఓ తమ్ముడా, ఓ అన్నా, ఏం నేర్చుకుని వచ్చినావని జర అక్కలారా, అవ్వలారా, చెల్లెళ్ళారా, మీకు రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా, జర మాకు సోయి నిలబెట్టండి. రవణ ఆశయ సాధనలో మనందరం ముందుకు పోవడానికి ప్రయత్నం చేద్దామని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులందరికీ కూడా రెండు చేతులు జోడించి ఉద్యమాభివందనాలు.
ధన్యవాదాలన్న.
అమరుల బంధుమిత్రుల సంఘం.
అమరుల బంధుమిత్రుల సంఘం వాళ్ళు ఇప్పుడు ఒక పాట పాడతారు. దయచేసి ఈ ఎదురుగా ఉన్న మిత్రులు అటువైపు వెళ్ళాలి. దీని తర్వాత అమరుల బంధుమిత్రుల.